తప్పలేదు ఇవాళ నేననేది ఒకటే కేంద్ర ప్రభుత్వం నేను గుర్తు చేస్తా ఉన్నా ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం అమృత్ అనేది కేంద్ర మున్సిపల్ శాఖ యొక్క పథకం అక్కడ ఉండే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ ఎంఎల్ ఖట్టర్ అదేవిధంగా సహాయ శాఖ మంత్రి ఉన్నారు ఆయనకు కూడా నేను నేను ఉత్తరం రాసిన ఏమని ఇలా మొత్తం కుంభకోణం జరిగింది మీ ప్రభుత్వం పంపించిన పైసలు ఇవి దీని మీద వెంటనే మీరు పూర్తి స్థాయిలో బయటికి సమాచారం తీసుకొని దీని మీద చర్య తీసుకోండి అని ఇక్కడ అన్నిటికన్నా విచిత్రమైన విషయం చెప్తాను మీరందరూ జర్నలిస్టులు మీరు అడిగినా కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఫిబ్రవరిలో జరిగిన టెండర్లను బయట పెట్టడం లేనేలేదు ఎనిమిది ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల వర్కులు ఎప్పుడు పిలిచారు ఏ పద్ధతిని పిలిచారు ఎట్లా ఇచ్చారు అంటే చెప్పడం లేదు ఇది కూడా ఎట్లా బయటకు వచ్చింది ఇది ఎట్లా బయటకు వచ్చిందంటే ఇండియన్ హ్యూమ్ పైప్ కంపెనీ ఒక పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ కాబట్టి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయి ఉన్న కంపెనీ కాబట్టి వాళ్ళకు ఒక వర్క్ వచ్చింది ఆ వర్క్లో ఎనభై శాతం ముఖ్యమంత్రి గారి బామర్దికి దారాదత్తం చేస్తున్నామని చెప్పక తప్పని పరిస్థితుల్లో వాళ్ళు బయట పెడితే లెటర్ రాస్తే ఆ లెటర్ బయటకు వచ్చింది ఇది ఆ లెటర్ యొక్క డీటెయిల్స్ అదేవిధంగా దాని యొక్క వివరాలు వర్క్ వివరాలు ఎన్ని నెలల్లో కంప్లీట్ చేయాలన్న వివరాలు వర్క్ ఎక్కడ ఏంది అన్న వివరాలు కూడా నేను మీ ముందు పెడతా ఉన్నా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో ఇక్కడ నుంచి ఒక క్యాబినెట్ మంత్రి ఉన్నారు కిషన్ రెడ్డి గారు ఒక సహాయ శాఖ మంత్రి ఉన్నారు బండి సంజయ్ గారు ఈ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు భారతీయ జనతా పార్టీకి నేను వారిని ఒకటే అడుగుతా ఉన్నా కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు కాకపోతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ అమృత్ పథకంలో ఇప్పటిదాకా జరిగిన ఈ టెండర్ల మీద పూర్తి స్థాయి విచారణ కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆదేశించాలి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల వర్కులు ఏవైతే టెండర్లు పిలిచారో వాటిని వెంటనే తక్షణమే రద్దు చేయాలి చేసి పూర్తి స్థాయి ఎంక్వైరీ కేంద్ర ప్రభుత్వం వెంటనే పిలవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే ఇది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోపణలు చాలా వచ్చినాయి కానీ నిర్దిష్టమైన ఆధారాలతో సహా ఈరోజు మేము బయట పెడతా ఉన్నాం ఈ విషయంలో వెంటనే కాంగ్రెస్ బీజేపీ మిలాఖాత్ కాకపోతే మీరు ఒకటి కాకపోతే కుమ్మక్కు కాకపోతే బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే మీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పథకం అమృత్ అందులో ఇంత పెద్ద అవినీతి జరిగితే మీరు గనక మౌనంగా ఉన్నా మీరు గనక విచారణకు ఆదేశించకపోయినా తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి మీకు పూర్తి స్థాయి అండర్స్టాండింగ్ ఉంది ఇద్దరు మిలాఖాత్ అయ్యే మరి మొన్న మొన్న ఎన్నికల్లో పనిచేసినట్టే ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారని ఇంకొక తప్పదు నేను ఎంఎల్ ఖట్టర్ గారు కేంద్ర మంత్రి గారు ఆయన అడుగుతా ఉన్నా మీరు వెంటనే కేంద్ర ప్రభుత్వం వెంటనే మీ శాఖకు సంబంధించిన సబ్జెక్ట్ ఇది మీరు విచారణకు ఆదేశించండి తప్పకుండా అన్ని నిజాలు కూడా బయటకు వస్తాయి ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక జీవో కూడా ప్రభుత్వం వెబ్సైట్లో పెట్టడం లేదు టెండర్లు ఎక్కడ పోయినాయి ఏమైనాయి చెప్పడం లేదు అందుకే మేము అడిగేది ఈ అన్ని టెండర్లను ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు ముఖ్యమంత్రి బామ్మర్ది ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల ప్రమేయంతో జరిగిన దీన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ సమాచారం మొత్తం ప్రజల ముందు పెట్టాలని చెప్పి కూడా మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే మాదిరిగా ఇవాళ ఇది కేవలం ఒక కుంభకోణం ఇంకా ఇట్లాంటి కుంభకోణాలు చాలా ఉన్నాయి మీకు ధారావాహికగా రేపటి నుంచి ఎల్లుండి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఏంది అక్కడేం జరిగింది ఇంకా అదేంది అది ఫోర్త్ సిటీ ఫోర్ బ్రదర్స్ సిటీ ఏంది ఫోర్ బ్రదర్స్ ఎట్లా అక్కడ ఏం చేస్తున్నారు ఇవన్నీ కూడా ధారావాహికగా మీకు బ్రహ్మాండంగా అందజేస్తాం రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తాం ఇవాళ మాత్రం ఈ అమృత్ టెండర్లలో భాగంగా భావమర్దికి అమృతాన్ని పంచుతూ రాష్ట్ర ప్రజలకు విషాన్ని పంచే కార్యక్రమాన్ని అనుముల రేవంత్ రెడ్డి ఏదైతే చేస్తున్నాడో దీన్ని తప్పకుండా కేంద్ర ప్రభుత్వం కనుక అడ్డుకోకపోతే వెంటనే విచారణకు ఆదేశించకపోతే ముమ్మాటికి ఇందులో కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు వెంటనే స్పందించకపోతే ఇక్కడ ఉన్న ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు స్పందించకపోతే రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది మీ డ్రామా మీ ఇద్దరు కలిసాడుతున్న నాటకం అర్థమవుతుంది మొదలు ఒక రెండు రోజులు మహేష్ రెడ్డి అని ఎమ్మెల్యే ఇక్కడ ఎల్పీ లీడర్ ఆయన మాట్లాడండి దీని మీద మళ్ళీ పైకి వెళ్ళి ఏం ఆదేశాలు వచ్చినాయో సపరేట్గా నోరు మూసుకున్నాడు మళ్ళీ నోరు తెరవలేదు ఇప్పటిదాకా అంటే ఏదో జరుగుతున్నది కేంద్ర స్థాయిలో పైన స్థాయిలో మంత్రుల స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో జరుగుతున్నది కానీ ముఖ్యమంత్రి నువ్వు తప్పించుకోలేవు చట్టం చాలా చాలా క్లియర్గా ఉంది ఒక ముఖ్యమంత్రి తన పదవిని అడ్డం పెట్టుకొని తన కుటుంబ సభ్యులకు ఏదైనా మేలు చేస్తే ప్రజల సొమ్మును దారాదత్తం చేస్తే తప్పించుకోలేవు అనేది నైన్టీన్ ఎయిటీ ఎయిట్ మీ రాజీవ్ గాంధీ తెచ్చిన ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ సెక్షన్ లెవెన్ సెవెన్ థర్టీన్ దే ఆర్ వెరీ క్లియర్ ఈ సెక్షన్ సెవెన్ లెవెన్ థర్టీన్లో నువ్వు దొరికిపోయినావు తప్పించుకోలేవు అనే మాట కూడా రేవంత్ రెడ్డికి చెప్తూ కేంద్రాన్ని మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నా నేను తక్షణమే ఆదేశించండి ఒక క్షణం కూడా ఆలస్యం చేయకండి ఆదేశించండి ప్రజల అనుమానాలు ఎందుకు అసలు నేను తెప్పించి చూసిన ఈ సూదిని సృజన్ రెడ్డి ఎవరు అనే కంపెనీ ఏంది వివరాలన్నీ తీసుకున్నా పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం రెండు కోట్ల లాభం ఉన్న కంపెనీ అది రెండు కోట్ల లాభం ఉన్న కంపెనీ వెయ్యి కోట్ల పనులు చేస్తుందట అదే ఐహెచ్పి లాంటి పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ మాత్రం రెండు వందల కోట్ల పని చేస్తుందట ఇది నమ్మొచ్చా ఇది నమ్మశక్యంగా ఉందా ఇది ముఖ్యమంత్రి ప్రమేయం లేకుండా ముఖ్యమంత్రి ఆమ్ ట్విస్టింగ్ లేకుండా ముఖ్యమంత్రి ఒత్తిడి లేకుండా బెదిరింపు లేకుండా జరిగే పనేనా ఇంతకంటే ఓపెన్ అండ్ షెట్ కేసు ఉంటుందా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా తప్పకుండా ఈ విషయంలో నిగ్గు తెల్చాల్సిందిగా మళ్ళొకసారి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా థ్యాంక్ యూ వాళ్ళకి ఇష్టమున్న సంసత్వం చేసుకోమను ప్రజలకు ప్రజల పైసలు కాపాడమను ఆ సిబిఐ చేస్తుందా సివిసి చేస్తుందా ఈడీ చేస్తుందా లేకపోతే కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ చేస్తుందా వాళ్ళ ఇష్టం వాళ్ళ విచక్షణ విచారణ జరుపుతారా లేదా అన్నదే మా ప్రశ్న వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉందా లేదా ప్రజాదనాన్ని కాపాడాలనేది లేదా అనేది వాళ్ళ వాళ్ళకున్న ప్రశ్న రేవంత్ రెడ్డి కూడా చెప్పాల సమాధానం భావమర్ది కంపెనీకి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ ఇచ్చి ఎందుకు ఆ జియో దాచినో చెప్పాలి ఎందుకు ఆరు నెలల నుంచి ఫిబ్రవరి మాసం నుంచి ఈరోజు వరకు జియోలు ఎందుకు వెబ్సైట్లో పెట్టడం లేదు నిజంగా దాచాల్సిందేమీ లేకపోతే దాచేదేమీ లేకపోతే రెండు కోట్ల కంపెనీకి వెయ్యి కోట్ల వర్క్ ఇచ్చి రెండు కోట్ల లాభం ఉన్న కంపెనీకి వెయ్యి కోట్ల వర్క్ ఇచ్చి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ ఇచ్చి ఎందుకు ఇలా దొంగకు తేలి ఈ వ్యవహారం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి కూడా సమాధానం చెప్పాలి ఓకే